Hi పిల్లలు, welcome to my channel. ఈరోజు మనం రెండవ తరగతి తెలుగు తోటలో చిలకల్లారా చిలకల్లారా అనే గేయాన్ని నేర్చుకుందాం. చింత చెట్టు చిలకలతోటి ఏమని పలికింది? చిలకల్లారా చిలకల్లారా వద్దు వద్దంది. కొబ్బరి చెట్టు చిలకలతోటి ఏమని పలికింది? చిలకల్లారా చిలకల్లారా వద్దు వద్దంది. చింత చెట్టు చిలకలతోటి ఏమని పలికింది? చిలకల్లారా చిలకల్లారా వద్దు వద్దంది. కొబ్బరి చెట్టు చిలకలతోటి ఏమని పలికింది? చిలకల్లారా చిలకల్లారా వద్దు వద్దంది. జామ చెట్టు చిలకలతోటి ఏమని పలికింది? చిలకల్లారా చిలకల్లారా రండి రండంది. మామిడి చెట్టు చిలకలతోటి ఏమని పలికింది? చిలకల్లారా చిలకల్లారా రండి రండంది. జామ చెట్టు చిలకలతోటి ఏమని పలికింది? చిలకల్లారా చిలకల్లారా రండి రండంది. మామిడి చెట్టు చిలకలతోటి ఏమని పలికింది? చిలకల్లారా చిలకల్లారా రండి రండంది. ఓకే పిల్లలు, thanks for watching. Please like and share, subscribe.